R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలంలో హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా మండలంలో ప్రతి గ్రామంలో హనుమాన్ చాలీసా పారాయణము అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సుల్తాన్పూర్ గ్రామంలో హనుమాన్ దేవాలయం వద్ద హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. విశ్వహిందూ పరిషత్ బజరంగ్ చౌటకూర్ మండల్ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం రెండో వారం చేయడం జరిగింది. వచ్చే ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు బద్రి గూడెంలో హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. కావున హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో హాజరు కాగలరని కోరారు. R T I nine news reporter Manne Mallesham, సంగారెడ్డి జిల్లా డివిజన్ ఇన్ఛార్జ్.
రూపధరి సియహి దిఖావా,
వికట రూపధర లంక జరావా,
వికట రూపధరి లంక జరావా,
భీమ రూపధరి అసుర సంహారే,
భీమ రూపధరి అసుర సంహారే,
రామచంద్ర के काज सवारे,
రామచంద్ర కే కాజ్ సవారే,
लाय सजीवन लखन जियाए,
లాయ సంజీవన లఖన జియాయే,
श्री रघुवीर हरज पुर आए,
శ్రీ రఘువీర హర శివరలాయే, రఘు
श्री रघुवीर हरज पुर आए।
శ్రీ రఘువీర హర శివరలాయే.
रघुपति कीन्ही बहुत बड़ाए।
రఘుపతి కిన్హి बहुत बड़ाए.